తేదీ 23/1/2026. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. పూర్వభద్ర మరియు ఉత్తరభద్ర నక్షత్రాలు శుక్రవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పూర్వభద్ర నక్షత్రం 22/1/2026 మధ్యాహ్నం 2:26 నుండి 23/1/2026 మధ్యాహ్నం 2:32 వరకు గెలుపు అపజయం. కోడి నెమిలి మరియు పసుపు రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఉత్తరభద్ర నక్షత్రం 23/1/2026 మధ్యాహ్నం 2:32 నుండి 24/1/2026 మధ్యాహ్నం 2:15 వరకు గెలుపు అపజయం. నెమిలి కోడి మరియు కాకి మీద, పింగళ నెమిలి మరియు కాకి మీద, డేగ నెమిలి మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. శుక్రవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడిడేగ. కోడిడేగ పందెంలో కోడిడేగలు, కోడి రసంగి డేగలు అంటే ఎర్ర డేగలో కోడి చూపు అనేది ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కక్కిరాయలు కానీ సీతువాలు కానీ మిగతా వాటి అన్నిటికంటే కూడా ఎర్రడేగలో కోడి చూపులు అనే వాటిని మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ అంటే కోడి రసంగి అని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. రెక్కలపైన, నడుము పైన, మెడపైన బాగా డేగ పసి ఉండి మెడలో నడుము మీద కోడి చూపున్న కోడి డేగలను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి అంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకి మీద 90% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమలి పింగళ అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పసుపున నెమిలి పింగళాల మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా కాకి నెమిలి నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకి నెమిలి పశ్చిమ ఉన్న దాని మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడిడేగ విజయం 99%. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డాగ్గోడు, మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపు, రెక్కల తోకలో కోడి చూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమ ఉన్న కోడి డాగలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళాల మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డాగ సీతువ అంటే ఇవి కూడా కోడి డాగలుగా పోట్లాడితే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు అంటే డేగ గోడు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ పసింగల సీతువాలను కూడా ఈ పందెంలో వినియోగించు. విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కక్కిరాయలు అంటే ఎదర బోర మొత్తం డ్యాగ్ గౌడ్ ఉండి మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడ పైన ఎర్ర కక్కిర ఏకలు కలిగి ఉంటే దీన్ని కూడా మనం కోడి డ్యాగ్గా వినియోగించుకోవచ్చు. కానీ కేవలం ఇలాంటి మూడు రంగుల మీద మాత్రమే వినియోగించుకోవాలి, మిగతా రంగుల మీద ఇది విజయం అంతగా సాధించదు. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం 90%. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం ఎర్ర డాగ గోడు ఉండి మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన నడుము పైన మెడ పైన డాగ వశమున్న డాగలు విజయం 90%. కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డాగ పందెంలో ప్రత్యేకించి శుక్రవారం రోజు ఎర్ర డాగల్లో కోడి చూపులను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. సాధ్యమైనంత వరకు ఎర్ర డాగల్లో కోడి చూపులను వినియోగించుకోవటం వల్ల, ఎర్ర రసంగుల్లో కోడి చూపును వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి డాగ అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డాగ గోడు, మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపు, రెక్కల తోకలు కోడి చూపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడ పైన డాగ పశ్చిమన కోడి డాగలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. सुबह 6 बजे से लेकर 8:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेडिंग होना, तभी इस प्रकार का मुर्गा को आप इस्तेमाल करके भी जीत हासिल करने में मदद हो सकता है। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకినెమిలి. శుక్రవారం శుక్లపక్షం రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసులను కూడా మనం వినియోగించుకోవచ్చు. కాకినెమిలి అబ్రాసులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విజయం 90%. కోడి డాగ మీద అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డాగ్ గోడు ఉండి మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమ కోడి డాగ మీద 90% వరకు. కోడి పింగళాలు ఇలా కనిపించే కక్కిరాయలు కానీ తెల్ల కక్కిరాయలు కానీ కోడి పింగళాలు ఉపయోగపడే సీతువాల మీద కూడా 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పింగళ అంటే ఎర్రబొట్ల పింగళాల మీద కూడా 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి రసంగి అంటే ఇవి కూడా కాకినెమిలిగా పోట్లాడతాయి. నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నెమిలి పశ్చిమి, రెక్కల పైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమి ఉండి మెడలో మరియు నడుము మీద నలుపు ఉన్న వాటిని కూడా మనం కాకినెమిలి రసంగులుగా వినియోగించుకోవచ్చు. వీటిని కూడా కాకినెమిలి పందాల్లో వినియోగించుకోవచ్చు. అలా అని శుద్ధ కాకినెమిలి అంటే నల్ల కాళ్ళు నల్ల కళ్ళు ఉన్న కాకినెమిలి మీద వినియోగించుకోకూడదు. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళాల మీద 80% వరకు, పింగళాల మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి అంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ కాకినెమిలను వినియోగించుకోవడం వల్ల విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 90%.
నల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం నలుపు ఉండి మెడలో నలుపు, నడుము మీద నలుపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన ఇది నెమిలి కాకి నెమిలికి కాకి పశ్చిమ కాకులను కోడి పింగళాల మీద 80% వరకు, పింగళాల మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకినెమిలి పశం కలిగిన కాకినెమిళ్ళను వినియోగించుకోవచ్చు. కాకినెమిలికి ఏమాత్రం తెల్ల కాళ్ళు ఉన్నా సరే, తెల్ల కళ్ళు ఉన్నా సరే ఈ పందెంలో అంతగా వినియోగించుకోకూడదు. ఎందుకంటే ఎదురు కాకినెమిలి పడితే ఇవి కోడి కాకినెమిలిగా లేకపోతే కోడి నెమిలిగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. 8:30 बजे से लेकर 10:45 बजे के बीच में इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। काला लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का शेडिंग होना चाहिए। तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल करने में भी मदद हो सकता है। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో కోడి సితువ విజయం 99%. అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం తెలుపు, రెక్కలపైన నడుపుపైన మెడపైన లైట్ డాగబసం ఉన్న వాటిని కూడా మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ వచ్చేసి ఈ కోడి పింగళ పందెంలో చాలా మంది సీతువాలు కొడతాయా, తెల్ల కాకరాయలు కొడతాయా, లేకపోతే ఇవి కొడతాయా ఇవి కొడతాయా అని మనకి అనేక రకాలుగా ఉంటాయి. మనం దీంట్లో వచ్చేసి నక్షత్రాన్ని బేస్ చేసుకునే అవసరం అనేది కూడా ఉంటుంది. నక్షత్రంలో కోడిగా ఉంటే కోడిలు ఎక్కువగా వినియోగించుకోవాలి కోడి పింగళాల పందెంలో. నక్షత్రంలో పింగళాకుంటే తెల్ల కక్కిరాయలను అలాంటి వాటిని వినియోగించుకోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి నక్షత్రాన్ని కూడా ఇలాంటి కోడి పింగళ పందాల్లో నక్షత్రాన్ని బేస్ చేసుకోవడం వల్ల కూడా మనకి కొంచెం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిలి అంటే శుద్ధ కాకినెమిలి. నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేకుండా రెక్కల పైన నడుము పైన మెడపైన నెమలి పశం కలిగిన శుద్ధ కాకినెమిలి మీద 90% వరకు విజయం సాధించింది. కాకినెమిలికి ఏమాత్రం కోడి చూపున్నా సరే ఈ కాకినెమిలి అంతగా కోడి పింగళ నెమిలిగా కోడి పింగళలో కాకినెమిలి కూడా ఉపయోగపడుతుంది కోడి చూపు ఉంటే. కాకి మీద అంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన నడుపైన కాకి పశువున కాకి మీద 80% వరకు. డ్యాగ్ అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డ్యాగ్ గోడు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డ్యాగ పశువున డ్యాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి విజయం 99%. ఎదర తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు ఉండటం వల్ల కోడి పింగళ నిమ్మళ్ళను కోడి పింగళ నిమ్మళ్ళను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ఇవి కోడి పింగళాలుగా పోట్లాడితే ఎదర పిచ్చుకగోడు వల్ల పింగళాగాను, మెడలో నడుము మీద కోడిచూపు ఉండటం వల్ల కోడిగాను పోట్లాడి విజయం సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది. శుద్ధ కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి పింగళ అంటే తెల్ల కక్కిరేలు కానీ ఎలాంటి కక్కిరేలు కానీ మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. మెడలో కోడి చూపు కోడి కంటే 3 వంతుల పైభాగం ఎక్కువ కోడి చూపు ఉంటే ఇలాంటి వాటిని మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కాకి తెల్ల కాళ్ళు, ఎదరబోరు మొత్తం నలుపు, మెడలో కోడిచుపు, నడుము మీద కోడిచుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన మసర కాకిడాగ పశ్చిమ అనేది ఉండటం వల్ల వీటిని కూడా మనం కోడి కాకులుగా మనం గుర్తించడం జరుగుతుంది. కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డాగ అంటే ఈ కోడి పింగళ పందెంలో కోడి డాగలు కానీ, కోడి రసంగులు కానీ, కోడి మైలాలను కానీ, ఇలాంటి వాటిని కోడి గేరువాలను కానీ వీటన్నింటిని కూడా మనం వినియోగించుకోవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి డాగ విజయం 75%. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డాగోడు, మెడలో కోడిచుపు, నడుము మీద కోడిచుపు, రెక్కల్లో తోకలు కోడిచుపుండే రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమన కోడి డాగల మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమలి విజయం 90%, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ముసుగురంగు కోడి పింగళ పందెంలో కోడి పింగళాలు అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోరు మొత్తం తెలుపు, మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన లైట్ డాగ పశ్చిమ ఉన్న వాటిని మనం కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. ఒకవేళ ఒకటి లేదా రెండు ఎర్రబొట్లు ఉన్నా సరే కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. నల్లబొట్లు ఉంటే కేవలం కాకి మీద మరియు డాగ మీద మాత్రమే వినియోగించుకోవాలి. ఎందుకంటే నల్లబొట్లు ఉండటం వల్ల ఇది కాకి పింగళాకు గాను కోడి కాకి గాను పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని కొంచెం చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మనం కోడి పింగళాల్లో వినియోగించుకునేటప్పుడు నక్షత్రం కోడికి ఎక్కువ ఉందా లేకపోతే పింగళాకు ఉందా అనే దాన్ని మనం గమనించుకోవాలి. కోడికి ఎక్కువ ఉంటే సీతువాలను, పింగళాకి ఎక్కువ ఉంటే తెలకకిరాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 10:45 बजे से लेकर 1:15 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा सफेद होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर हल्का सा लाल कलर का शेडिंग होना, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल करने में मदद हो सकते हैं। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు. కోడి కాకిడాగలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి కాకిడాగ విజయం 99%. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కొడుచుపు, నడుము మీద లైట్ కొడుచుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమ కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవడం వల్ల విజయం 99%. కోడి నెమలి మీద అంటే తెల్ల కాళ్ళు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి డాగ అంటే 3 వంతులు కాకి ఉండే ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని కూడా మనం కాకి డాగలను ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ఎదర బోర మొత్తం నలుపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటే రెక్కలపైన నడుము పైన మెడపైన లైట్ డాగ పసుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
డేగ విజయం 90%. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డ్యాగ్ గోడు ఉండే, మెడలో ఎరుపుండే, నడుము మీద ఎరుపుండే, రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పసుపున్న డేగ విజయం 90%. కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాబట్టి మనం ఇలాంటి కాకిడాగ పందెంలో మనం ఇలాంటి డేగలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కాకిడాగ పర్లాలుగా పోట్లాడే వాటిని కూడా మనం ఈ కోడి నెమల మీద కానీ లేకపోతే కోడి డేగల మీద కానీ కాకి నెమల మీద కానీ వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి విజయం 80%, కోడి నెమల మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కల పైన నడుము పైన మెడపైన డేగ పసుపున్న కోడి డేగలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి కోడి కాకి డేగలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 1:15 बजे से लेकर 3:30 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर हल्का सफेद होना, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शाइनिंग होना है, तभी इस प्रकार का मुर्गा का इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। अगर हमारे पास इस प्रकार का मुर्गा अवेलेबल नहीं है, अगर मुर्गा में 3 भाग काला होके एक भाग लाल कलर होने वाला मुर्गा को भी इस्तेमाल करके भी जीत हासिल करने में मदद हो सकता है। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో కాకినెమల్లో కోడి చూపులు అంటే కాకినెమల్లో ఎదర బోర మొత్తం నలుపు ఉండి మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కోడి చూపున్నవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర బోర మీద డ్యాగ్ గౌడు ఉండి మసర డ్యాగ ఉన్నవి కూడా ఈ కాకినెమిలి పింగళ నెమిలి పింగళ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. కాకినెమిలి పింగళాలకు కూడా కేవలం కోడి డాగల మీద విజయాన్ని సాధించడానికి మరియు కాకుల మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి కాకుల మీద, మిగతా రంగుల మీద అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉండవు. కాకినెమల్లో కోడి చూపులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమలి విజయం 99%. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచ్చుకగోడు ఉండి, మెడలో లైట్ కోడి చూపు ఉండి, నడుము మీద లైట్ కోడి చూపు ఉండి, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశువున్న ఇలాంటి నెమిలి పింగళాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. తెల్ల నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. కేవలం కోడి డేగల మీద మరియు కాకుల మీద మాత్రమే వినియోగించుకోవాలి. కోడి కాకుల మీద తెల్ల నెమిలి పింగళ విజయం 99%. ఈ రోజు అంతగా వినియోగించుకోకుండా ఉండటమే చాలా వరకు మంచిది. తప్పని పరిస్థితుల్లో వినియోగించు. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమున్న తెల్ల నెమిలి పింగళాలు విజయం 99%. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి పింగళాల్లో ఉపయోగపడే నెమిలి పింగళాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%. సీతువాల వచ్చేసి నెమిలి కక్కిరేయకలు కలిగిన పింగళాలను ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాబట్టి ఎర్రబొట్లు కానీ నల్లబొట్లు ఉన్న వాటిని వినియోగించుకోకుండా నెమిలి కక్కిరేయకలు కలిగిన పింగళాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం శుక్రవారం రోజు మాత్రమే కాకి నెమిలిలో కోడి చూపు అంటే ఎదరపూర మొత్తం నలుపుండి మెడలో కోడి చూపున్న, నడుము మీద కోడి చూపున్న నెమిళ్లను వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. లేకపోతే లైట్ పిచ్చుక పింగళాపరకు ఉండి మెడలో కోడి చూపు, నడుము మీద కోడి చూపు, రెక్కల పైన, నడుము పైన, మెడ పైన నెమిలి పశ్చిమ ఉన్న వాటిని కూడా మనం వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కాకిడాకి ఎదర డేగ బరకలు ఉన్న వాటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. తెల్ల నెమిలి పింగళాలు అంతగా ఉపయోగపడవు. తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం పిచ్చుక గోడు ఉండి మెడలో కోడిచూ, మెడలో నలుపు ఉండి నడుము మీద నలుపు ఉండి రెక్కల పైన, నడుము పైన, మెడ పైన నెమిలి పశ్చిమ ఉన్నవి కూడా అంతగా విజయాలు సాధించడానికి అనుకూలత తక్కువగా ఉంటుంది. 3:30 बजे से लेकर 6 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद वाला मुर्गा को इस्तेमाल नहीं करना चाहिए। इसमें सिर्फ काला सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा मोर का कॉम्बिनेशन होना चाहिए। आगे हिस्सा में गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद होना, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर और मोर कलर का शेडिंग होना, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकता है। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ.